నమస్తే. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశం అంతటా కూడా స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థగా sevabharathi పేరు తెచ్చుకుంది.
నమస్తే అండి.
మన తెలంగాణలో విరివిగా సేవలు అందిస్తున్నటువంటి sevabharathi అందిస్తున్న కార్యక్రమాలు ఏంటి, ప్రధానంగా గర్ల్ చైల్డ్ రన్ అనేటువంటి ప్రోగ్రాం విశేషాలు ఏంటి తెలుసుకునేటందుకు సైబరాబాద్ sevabharathi అధ్యక్షులైనటువంటి ఉషా అయ్యర్ గారిని పలకరిద్దాం. నమస్తే జీ.
నమస్తే అండి.
జీ, మీరు తెలంగాణలో ముఖ్యంగా సైబరాబాద్లో sevabharathi కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు కదా, మన తెలంగాణ ప్రాంతంలో sevabharathi ఎటువంటి కార్యక్రమాలు అందిస్తుందండి?
అవును. సో sevabharathi మేము మూడు ఏరియాస్లో పనిచేస్తున్నామండి. ఒకటి హెల్త్ కేర్, రెండోది ఎడ్యుకేషన్, మూడోది సెల్ఫ్ రిలయన్స్. సో ఇప్పుడు హెల్త్ కేర్ అనగా మేము సీతారాం బాగ్లో ఒక హాస్పిటల్ తీసేసుకుని అది ఫుల్గా డెవలప్ చేసేసి దాన్ని ఒక 200 బెడ్ హాస్పిటల్ రెడీ చేసామండి. దానిలో ఇప్పుడు ఫ్రీగా సర్వీసెస్ అందిస్తున్నాము పూర్ పీపుల్కి. సో అది హెల్త్ సైడ్. హెల్త్లో ఇంకో ఆస్పెక్ట్ మేము ఏం చేస్తున్నామంటే, మేము అమ్మాయిలకి బాగా అనిమిక్గా ఉన్న అమ్మాయిలకి, అండర్ ప్రివిలేజ్డ్ అమ్మాయిలకి టెస్ట్ చేసేసి వాళ్ళకి కావాల్సిన పోషణ కూడా ఇస్తున్నామండి. అది హెల్త్ సైడ్లో. రెండో ఏరియా మేము ఫోకస్ చేసేది ఏంటంటే ఎడ్యుకేషన్. సో ముఖ్యంగా ఇప్పుడు అమ్మాయిల్ని ఎడ్యుకేట్ చేస్తే ఒక ఫ్యామిలీ బాగుపడుతుంది. That is the concept. So దాంతో ఇప్పుడు అమ్మాయిలు అసలు ఇది బస్తీలలో, స్లమ్స్లో ఉండే అమ్మాయిల్ని చూసారంటే వాళ్ళు స్కూల్లో చేర్చిన గవర్నమెంట్ స్కూల్లోనే చేరుస్తారు, ప్రైవేట్ స్కూల్స్కి వాళ్ళకి అఫోర్డ్ చేయలేరు. గవర్నమెంట్ స్కూల్లో కూడా 6వ తరగతి తర్వాత ఆపేస్తారు ఆ అమ్మాయిల్ని, ఎడ్యుకేషన్ ఆపేస్తారు. సో ఏం చేస్తారు, చైల్డ్ మ్యారేజ్ చేసేసి ఓకే ఎర్లీగా మ్యారేజ్ చేసేసి పంపించేస్తూ ఉంటారు. ఆ అమ్మాయిలకి ఎడ్యుకేషన్ లేకపోవడంతో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని సరిగ్గా కాపాడుకోలేరు, వాళ్ళని వాళ్ళు సరిగ్గా చూసుకోలేరు. సో అక్కడ మేమేం చేస్తున్నామంటే ఈ అమ్మాయిని స్కూల్ డ్రాప్ అవుట్ అవ్వకూడదు అన్న కాన్సెప్ట్తో బస్తీలలో ఉన్న అమ్మాయిలకి ఎవరికైతే 10th class pass అయిపోయి వాళ్ళు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయాలన్న ఆశ చూపించే అమ్మాయిల్ని స్పాన్సర్ చేస్తున్నాము. అంటే మేము ఒక ఇన్సెంటివ్ ఇస్తాం వాళ్ళకి, వాళ్ళు దాంతో కాలేజ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసుకుంటారండి. కంటిన్యూ చేసి ఇప్పుడు వాళ్ళని మేము ఏం చేస్తామంటే, నువ్వు కాలేజ్ అయిపోయాక పదహారు ఒక స్కూల్తో వాళ్ళని అటాచ్ చేసేస్తాము. సో ఇద్దరు అమ్మాయిలు కాలేజ్ తర్వాత నేరుగా స్కూల్కి వస్తారు, గవర్నమెంట్ స్కూల్కి, స్కూల్ కానీ ఏదైనా సెంటర్కి కానీ వస్తారు.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే అమ్మాయిలు 3:30 తర్వాత వాళ్ళు 2 అవర్స్ స్కూల్లోనే ఉండిపోతారు. ఉండిపోయి ఈ అమ్మాయిలు ఎవరైతే కాలేజ్ వెళ్ళి వస్తున్నారో వాళ్ళు ట్యూషన్ ఇస్తారనమాట, ఫ్రీ ట్యూషన్. సో దాంతో ఏంటంటే ఇప్పుడు ఫ్రీ ట్యూషన్ మాత్రం కాదు, ఈ అమ్మాయిలకి అసలు టీచర్ దగ్గర ఏదైనా క్వశ్చన్ అడగాలంటే కొంచెం భయం ఉంటుంది. కానీ ఈ అక్కల దగ్గర అడగాలంటే వాళ్ళకి కొంచెం కొంచెం కూడా ఫ్రీగా ఉంటారు, ఎందుకంటే ఆ అక్కలు కూడా బస్తీ నుంచే వస్తున్నారు. సో అందుకోసం అదొకటి చేస్తున్నామండి. దాంతో మేము చూసిన రిజల్ట్స్ కూడా చాలా బాగుందండి. స్కూల్ డ్రాప్ అవుట్ తగ్గింది. చైల్డ్ మ్యారేజెస్ మేము దాదాపు 17 చైల్డ్ మ్యారేజెస్ ఆపాము ఇప్పటి వరకు. ఓకే, అదొకటి. అండ్ అమ్మాయిలు కూడా సేఫ్గా ఉంటారండి. వాళ్ళ ఇంట్లో అసలు అమ్మా నాన్న పనిలోకి వెళ్ళిపోయి ఉంటారు. ఈ అమ్మాయిలు 3:30కి ఇంటికి వచ్చారంటే చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. దాని బదులు 5:30 వరకు అక్కల దగ్గర చదువుకుంటారు, దాని తర్వాత ఇంటికి వస్తారు. సో అలా సేఫ్టీ కూడా చూసుకుంటున్నాము. మూడో ఆస్పెక్ట్ sevabharathi చేసేది సెల్ఫ్ రిలయన్స్ అండి. అది చాలా ముఖ్యమైన ఏరియా. చాలా మంది కుటుంబంలో ఏమైపోతుంది, ఐదర్ హస్బెండ్ డ్రంకర్డ్గా ఉంటాడు, రైట్, లేదా సింగిల్ పేరెంట్, ఒక్కళ్ళు సింగిల్ పేరెంట్ ఉండి వాళ్ళే అసలు మొత్తం చూసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి అసలు బ్రతుకు తీరు లేకుండా పోతుంది. సో ఇప్పుడు సేవాభారతిలో మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ స్టార్ట్ చేసామండి. చాలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చేస్తున్నాము. అక్కడ ఏంటంటే వీళ్ళకి ఫ్రీగా సెట్విన్ కోర్సెస్ ఉన్నాయి కదండి, సెట్విన్ సిలబస్ ప్రకారంగా అవి మేము కుట్టుడు, తర్వాత సూయింగ్ మిషన్ వాడడము, చేత్తో కుట్టడము, తర్వాత ఈ మగ్గం వర్క్, ఇవన్నీ నేర్పిస్తున్నాము. దాంతో ఏంటంటే ఈ లేడీస్ అసలు వాళ్ళకి వాళ్ళే వాళ్ళ ఇంటిని నడుపుకోగలుగుతారు. ఈ కోర్స్ చేసుకున్నాక వాళ్ళే ఒక చిన్న కొట్టు పెట్టుకొని నడిపించుకుంటారండి. సో ఇవన్నీ sevabharathi యాక్టివిటీస్.
అయితే sevabharathi తరపున చేసేటువంటి ఒక ముఖ్యమైన కార్యకలాపాల్లో ఒకటి గర్ల్ చైల్డ్ రన్ అనేటువంటిది మనం వింటూ ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా sevabharathi నిర్వహిస్తూ ఉంటుంది. ఈ గర్ల్ చైల్డ్ రన్ అనేటువంటి దాని యొక్క ఉద్దేశం ఏంటి? దీని లక్ష్యాలు ఏంటి? ఇది గత కొంతకాలంగా ఎలా జరుగుతుందండి?
So run for a girl child అనేది మేము ఇది స్టార్ట్ చేసామండి. ఇది 8th year, 7 ఇయర్స్గా మేము సక్సెస్ఫుల్గా నడిపించాము. అది ఎందుకు చేస్తున్నాము అంటే రెండు పర్పసెస్ అండి. ఒకటి, సొసైటీలో అవేర్నెస్ పెంచడం. ఇలా కూడా ఒక సొసైటీలో there is a weaker section, వాళ్ళకి అసలు మనం ఎలా అమ్మాయిలకి ఎలా వాళ్ళని ఎంపవర్ చేయొచ్చు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎట్లా చూడొచ్చు, అది చూడాలి, అది మన కర్తవ్యం అని ఒక కాన్సెప్ట్ అండి. రెండోది ఏంటంటే ఫండ్ రేజింగ్ మాకు ఇయర్లీ ఈ ఒక్క వన్ యాక్టివిటీ ద్వారానే మేము ఫండ్ రేజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు నేను చెప్పాను కదా ఇంతకు ముందు, ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉంటాము అమ్మాయిలకి వాళ్ళ కాలేజ్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడానికి అనేసి. దానికి డబ్బులు కావాలి. ఆ డబ్బులు ఈ రన్ ద్వారా మేము రేజ్ చేస్తామండి. సో రన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఎలానో టీ షర్ట్, మెడల్ అవన్నీ ఇస్తాం వాళ్ళని ప్రోత్సహించడానికి, రన్ చేసే వాళ్ళని. కానీ ఆ డబ్బులు, వచ్చే డబ్బులు మేము దీనికి కూడా వాడతామండి, ఈ గర్ల్స్ని ఎంపవర్ చేయడానికి.
అయితే ఈ గత కొంతకాలంగా ఈ రన్ ఫర్ గర్ల్ చైల్డ్ అనేటువంటి కాన్సెప్ట్ ద్వారా మీరు ఎలాంటి ఫలితాలను సాధించారండి? ముఖ్యంగా ఈ సైబరాబాద్ ఏరియా, ఈ IT people ఎక్కువగా ఉండేటువంటి హైదరాబాద్ వెస్ట్ అనేటువంటి ప్రాంతాల్లో seva bharathi గురించి పరిచయం కానీ, అవగాహన కానీ, లేదన్నట్లయితే కనుక అభిలాష కానీ పెంచేటట్లు ఏమైనా చేయగలిగారా? రిజల్ట్స్ని ఎలా చూస్తున్నారు?
అవునండి. ఇది ముందు ఫస్ట్ 1-2 ఇయర్స్లో కొంచెం తక్కువే ఉండింది. మాకంత దూరం రీచ్ లేదు, అంత మేము ఎక్కువ కార్పొరేట్స్తో కూడా అప్పుడు టైఅప్ లేదండి. కానీ ఇప్పుడు 8th ఇయర్లో మాకు బాగా కార్పొరేట్స్ కూడా చాలా మందికి seva bharathi చేసే పని గురించి తెలుసు. వాళ్ళు అసలు వచ్చి సెంటర్స్, మన సెంటర్స్ చూడడము, అక్కడ అమ్మాయిలు ఎలా వాళ్ళు నేర్చుకుంటున్నారు, ఎలా వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అది కూడా చూడడం జరిగింది. అండ్ దాంతో ఏంటంటే చాలా మంది స్పాన్సర్స్ ముందుకొచ్చి వాళ్ళు అసలు మేము సపోర్ట్ చేస్తాము ఈ ప్రోగ్రామ్ని, మా తరఫున మేము ఈ డబ్బులు ఇస్తాం, మా ఎంప్లాయీస్ కూడా మీ దానిలో రన్ చేస్తారు, ఈ రన్లో వాళ్ళు పాల్గొంటారు అనేసి అది కూడా జరుగుతుంది. దాంతో ఇప్పుడు కార్పొరేట్ వరల్డ్లో అవేర్నెస్ పెరిగింది. ఇన్ జనరల్ కూడా సైబరాబాద్ అండ్ ఈ ఏరియా అండ్ సికింద్రాబాద్ ఆ ఏరియాలో కూడా, ఎందుకంటే కమ్యూనిటీ రన్స్ కూడా చేస్తున్నామండి. సో వేరే వేరే కమ్యూనిటీస్లో కూడా చిన్నగా రన్ చేస్తున్నాం. 100 మంది, 200 మంది పరిగెడతారు. దాంతో అవేర్నెస్ బాగా పెరిగింది దీంతో రన్ గురించి.
ఉషాజీ, ఈ ఏడాది అంటే 2024లో ఫిబ్రవరి 11వ తేదీన సంకల్పించినటువంటి ఈ రన్ ఫర్ గర్ల్ చైల్డ్ ఎలా నిర్వహిస్తున్నారు? ఏ సమయంలో జరుగుతుంది అది? దీనికి రిజిస్ట్రేషన్ అది ఎలా చేయించుకోవాలి? ఈ ప్రజెంట్ కార్యక్రమం యొక్క విశేషాలు చెప్పండి.
సో ఫిబ్రవరి 11th రోజున పొద్దున్న 6 గంటలకి మొదటి రన్ స్టార్ట్ అవుతుంది. సో మూడు కేటగిరీ రన్స్ ఉన్నాయండి. 21 కిలోమీటరు, 10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు. 21 కిలోమీటర్ రన్ పొద్దున్న 6 గంటలకి స్టార్ట్ అవుతుందండి గచ్చిబౌలి స్టేడియం నుంచి. అండ్ ఈసారి కూడా మేము చాలా జాగ్రత్తగా చూసుకున్నాము. ఆ 21 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు రన్ చేసే వాళ్ళు 5 కిలోమీటర్లు రన్ చేసే వాళ్ళకి క్లాష్ అవ్వకుండా వాళ్ళు సపరేట్ గా ఉండేటట్టు చూసాం. దాంతో ఏంటంటే వాళ్ళు ఫ్రీగా, అంటే వాళ్ళు టైం పెట్టుకుని పరిగెడతారు కదండి, వాళ్ళ serious, they are very serious runners. అలాంటప్పుడు ఇది క్లాష్ అయిందంటే, వీళ్ళు 5K runners clash అయిందంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. దానికోసమని సపరేట్ రూట్ గీసాము.
And 5K, 21K, 10K runners Hyderabad Central University లోపల కూడా వెళ్ళి లూప్ రన్ చేస్తారు. 5K runners మన పాత ఇంతకు ముందు చేసుకున్నట్టు గచ్చిబౌలి స్టేడియం నుంచి వెళ్ళి హెచ్సియు వరకు వెళ్ళి తిరిగి వస్తారండి. సో ఇది వాళ్ళిద్దరికి క్లాష్ అవ్వకుండా ఇద్దరు ఎంజాయ్ చేసేటట్టు మేము పెట్టాము. 10K run 6:30కి స్టార్ట్ అవుతుంది. 5K run 7 o'clock start అవుతుందండి. దీనికి రిజిస్ట్రేషన్కి నేను ఒక్కసారి స్క్రీన్ షేర్ చేస్తానండి. నాకు పర్మిషన్ కావాలండి. ఇప్పుడు ఈ కింద ఉన్న లింక్లో runforagirlchild.org/register అది టైప్ చేసి జనాలు రిజిస్టర్ చేసుకోవచ్చు. 5K run అయినా ఫ్యామిలీతో పాటు రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. అందులో అది it's a fun run. 10K serious runners దయచేసి 21K and 10K runners వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకొని ఇందులో రన్ చేసి ఎంజాయ్ చేయండి. అట్ the same time మీరు ఇచ్చే డబ్బులు స్ట్రెయిట్ ఆ అమ్మాయిల్ని సపోర్ట్ చేయడానికి వెళ్తుంది. సో అందుకోసం దయచేసి రిజిస్టర్ చేసుకోవాల్సిందే కోరుతున్నాను.
ఉషాజీ, ఈ రన్ ఫర్ గర్ల్ చైల్డ్ అనేటువంటి ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఈ కార్యక్రమం ద్వారా ఎవరైతే మీరు బాలికలు ఎవరైతే ఉన్నారో నిరుపేద బాలికలు, వాళ్ళ యొక్క స్పందన కానీ వాళ్ళ యొక్క ఫీలింగ్స్ కానీ ఏమన్నా తీసుకున్నారండి?
అవునండి, అది వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా, నేను ఇది క్లోజ్ చేస్తున్నాను. ఓకే, సో ఇందులో బెనిఫిషియరీస్ ఒకటి వాళ్ళు వాళ్ళ స్టోరీస్ కూడా చాలా చెప్తారండి. We are also trying to project that through various channels. మీ ఛానల్లో కూడా మా అమ్మాయిలు వచ్చి, మీరు ఎలా చేస్తే మా అమ్మాయిలు వచ్చి వాళ్ళ స్టోరీస్ చెప్తారు, వాళ్ళకి ఎట్లా మార్పులు వచ్చాయని.
ఏదైనా ఒకటి రెండు ఉదాహరణలు ఉంటే కూడా మీరు కూడా చెప్పచ్చు జీ.
రెండోది ఏంటంటే,
ఎప్పుడు ఏమన్నా ఒకటి రెండు ఉదాహరణలు ప్రస్తావన చేస్తున్నా సంతోషం. తర్వాత మనం మన ఛానల్ ద్వారా కూడా రికార్డ్ చేద్దామండి.
యా, సో ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయికి కళ్ళు అసలు వీక్ అయిపోతూ ఉండిందనమాట. సో there was ఆమెకు అసలు చూపు స్లోగా రెడ్యూస్ అవుతుంది, కానీ డబ్బులు లేవు, దానికి ఏం చేయడానికి కూడా డబ్బులు లేవు. ఆ అమ్మాయి నెమ్మదిగా ఇంకా ఇంట్లో పనులకి దానికి దీనికి పంపిస్తూ ఉన్నారు. సో బస్తీలో అది ఐడెంటిఫై చేసేసి, లేదమ్మా ఈ అమ్మాయికి మనం హెల్ప్ చేద్దాం అనేసి ఆ అమ్మాయికి ఆపరేషన్ అవన్నీ చేపించి చాలా బాగుందండి ఇప్పుడు ఆ అమ్మాయి. ఓకే, సో అదొక ఎగ్జాంపుల్. రెండోది ఏంటంటే, పేరు తీయట్లేదు నేను, ఇంకో అమ్మాయి, ఇంకో కిషోరి, మన గ్లోబల్ డేటా నుంచి, గ్లోబల్ డేటా మన one of the title sponsors అండి, వాళ్ళు ఉద్యోగం ఇప్పించారు ఈ అమ్మాయికి. అయితే ముందు కాన్ఫిడెన్స్ తక్కువ, అసలు వెళ్ళి అక్కడ పనిచేయాలి, పెద్ద కార్పొరేట్లో వెళ్ళి పనిచేయాలంటే భయం. కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా ట్రైన్ చేసి, మన ట్రైనింగ్ బాగా పనికొచ్చింది. దాని మీద వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఈ అమ్మాయికి కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ ఇప్పుడు రీసెంట్గా వెళ్ళి కలిశానండి. చాలా బాగుంది. నేను అది చూసి చాలా ఆనందించాను. ఆ అమ్మాయి కాన్ఫిడెన్స్ లెవెల్ 2 years గా పనిచేస్తుంది అక్కడ, స్నేహాని. చాలా చాలా కాన్ఫిడెంట్ గా ఉంది ఆ అమ్మాయి. సో అలాంటి రిజల్ట్స్ చూస్తే అసలు మనకు చాలా చాలా తృప్తిగా ఉంటుందండి.
ఇక్కడ నేను sevabharathi కార్యక్రమాల గురించి మనం పరిచయం చేసుకోవడం, దాని గురించి తెలుసుకునేటువంటి క్రమంలో నేను ఒక పదం విన్నానండి. సుపోషణ అనేటువంటి పదం విన్నాను. sevabharathi ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని అని చెప్పి. ఈ సుపోషణ అంటే ఏంటంటే దాని వివరాలు ఏంటి?
సో ఒకటేంటంటే ఈ అండర్ ప్రివిలేజ్డ్ కేటగిరీలో వెళ్ళి చూసారంటే మీరు అమ్మాయిల గ్రోతే సరిగ్గా ఉండదు. ఎందుకు అంటే టెస్ట్ చేసి చూస్తే they are all anemic. Lot of girls are anemic. And అందులోనూ కొందరైతే చాలా సివియర్ అనిమియా కేసులో ఉన్నారు. సో మేము ఒక 1300 గర్ల్స్కి టెస్ట్ చేసామండి. 42 బస్తీస్లో వెళ్ళి 1300 గర్ల్స్కి టెస్ట్ చేసాం. చేస్తే అర్థమైంది, ఓకే ఇది the blood count is very low. అయితే ఏం చేసామంటే ఇప్పుడు మండే అండ్ థర్స్డే మేము మిల్లెట్ లడ్డు కానీ బర్ఫీలు కానీ అవి చాలా హైలీ న్యూట్రిషియస్ ఫుడ్ వాళ్ళకి అందిస్తున్నాము. ఇప్పుడు రిజల్ట్ చూసామండి. ఒక 3 months 4 months ఇచ్చాక రిజల్ట్ చూసాము, చాలా బాగుంది. 100% వాళ్ళు కోలుకున్నారు అనిమియా నుంచి. సో దానికి మేము కంటిన్యూ చేయదలుచుకున్నాము, ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయదలుచుకున్నాము. Suposhan is the name of the program అండి.
Ushaji, our Cyberabad area is providing accommodation to the people from various states. So I would like to request you to say about Run for Girl Child details in English also. Can you please say about this program?
Yes. So Run for a Girl Child is a fundraising program. Yearly once Seva Bharati conducts this, and kindly all of you register for it. Register for 5K run, 10K run, 20, 21K run, and you also participate with your friends and family in this. And all the money that is coming through this run straight away goes for supporting the underprivileged girls' education as well as health. I have already described, Suposhan as well as the education system that we have built and established in the Bastis. So all the money that you are giving us via registration goes for this cause. And when you're running, you will also get a t-shirt and a medal. So kindly register for this and then support this cause. Be part of Seva Bharati.
Ushaji, how can we register for this run? Is there any website and any Facebook or any social media platform details, and say about these particulars with the help of screen sharing?
Yes. So there is a, you can actually register via our website. You can go to www.sevabharati.org. So here, sevabharati.org, you can go for this, or you can also type out runforagirlchild.org/register, and that will lead you to the page where you can register for the run. Kindly, kindly do register using this. You can also donate if you are not interested in running, you are not interested in participating in the run, you are very welcome to also, donate via the same site.
Finally, Ushaji, you are a president of Cyberabad Seva Bharati unit. So I am requesting you to say about activities, service activities of Seva Bharati in a few lines.
Yes, so Seva Bharati primarily focuses on three areas: healthcare. As I said, one is Suposhan is one of our areas where we are focusing on improving the health of adolescent girls. The second area where we are working in healthcare is we have got Sitaram Bagh Hospital, one hospital in Sitaram Bagh, which is a 200-bed hospital. And this has been completely with the help of multiple donors, we have set up this hospital and it is fully providing free service to underprivileged people. Right. The second area that Seva Bharati focuses on is education. Education is very, very important, and especially educating girls is very important. So we are ensuring that the school dropout reduces and the girls are encouraged to continue with their college education. So that's where we are providing a small incentive to girls who are willing to continue with their education in college. And those girls also are requested to come to, they are attached to a center or a school, government school, where they come back after college hours and they teach the school girls, that is the girls who are, if you know, in their 6th to 9th class, those girls, they stay back after school from 3:30 to 5:30, and they get free tuition from the girls who are coming back from the college. So that is on the education front. And the third area where we are focusing is self-reliance, again for the underprivileged.
So there are many single parents, many women who do not have a supporting husband, right? So that is where we are providing training, like sewing. We teach them sewing, we teach them maggam work, we teach them, hand with hand embroidery and other stitching we actually teach them, and they are able to go and then establish a small shop and fend for themselves. So these are the three areas that Seva Bharati is focusing on. And you are also, if you are interested, you can please join us as a volunteer and support this cause.
చూసారు కదండి, sevabharathi Telangana అందిస్తున్నటువంటి సేవా కార్యకలాపాలు, అలాగే రన్ ఫర్ గర్ల్ చైల్డ్ అనేటువంటి వినూత్నమైనటువంటి విశిష్టమైనటువంటి కార్యక్రమ విశేషాల్ని సైబరాబాద్ sevabharathi అధ్యక్షులైన ఉషా అయ్యర్జీ మనకి వివరించారు. ధన్యవాదాలు ఉషాజీ.
నమస్తే అండి. నమస్తే.